ఐదు నెలలైంది ప్రతి ఒక్క వర్గం చేస్తూ వాళ్ళ ఫ్యామిలీకి మంచి చేస్తున్న ఒక గొప్ప కూటమి ప్రభుత్వం అని చాలా గర్వంగా చెప్పుకుంటాను ఇవాళ ఇవాళ చాలా చాలా ఆనందంగా ఉంది అంటే మామూలుగా ఆటో డ్రైవర్లని ఎవరు పట్టించుకోరు అని ఒక ఇది ఉంటుంది మామూలుగా మమ్మల్ని చూ తక్కువ చూస్తారు మా మా కష్టాన్ని గుర్తించరు నిజం చెప్తే భారతదేశంలో వెహికల్స్ ఉంటే వంద శాతం వెహికల్స్ ఆటోలు ఉన్నాయని మనం చెప్పుకోవాలి ఉంది దాంట్లో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కి ట్వంటీ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేస్తుంది ఆ ఆటో డ్రైవర్ల సంస్థ అని మేము గొప్పగా చెప్పుకోవాలి మీ చిన్నప్పుడు నేను కూడా స్కూల్ కి ఆటోలో వెళ్లేదాన్ని మా ఫ్రెండ్స్ అందరూ ఒక అందరు ఒక్కొక్క భాష కనిపిస్తున్నారు నాకు అదే విధంగా ఇవాళ మీ గౌరవాన్ని ఇంకా పెంచడానికి మన చంద్ర గారు ఈ పదహైదు వేల రూపాయలు సంవత్సరం ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ కూటమి ప్రభుత్వం ద్వారా అందజేస్తున్నారంటే ఇంకా ప్రతి ఒక్క ఇంట్లోనూ మీ ఇంట్లోనూ ఆనందం కనిపిస్తుంది అని చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను గత ప్రభుత్వం కూడా ఇచ్చింది పదివేలు కానీ ఈ ప్రభుత్వం చాలా మంది చాలా పొద్దున్న నుంచి అందరికి హెల్ప్ చేయడానికి మీరు కష్టపడుతూ ఉంటారు హాస్పిటల్ కానివ్వండి లేదంటే స్కూల్కి తీసుకెళ్లేదానికి కానివ్వండి ఆఫీస్ లకు కానివ్వండి లేదంటే ఏదైనా అర్జెంట్ గా బయటికి వెళ్ళాలి అంటే గుర్తు ఫస్ట్ మీ మీరే సో మీరు అందరూ బాగుంటేనే మిగతా సొసైటీ బాగుంటుంది ఈ డబ్బులను వృథా చేసుకోకండి సార్ వాళ్ళు చెప్పినట్టు కరెక్ట్ గా మీ ఆటో చూసుకోండి అలాగే మీ హెల్త్ చూసుకోవాల్సిన బాధ్యత మీది యాక్సిడెంట్లు కాకోకుండా కొంచెం స్పీడ్ లిమిట్ లో వెళ్ళే చూడండి అదేవిధంగా దానికి ఏం సర్వీసింగ్ ఉన్నా మీ ఆటోకి అవన్నీ కూడా టైంలీ చేయించుకోండి ఇవాళ పుట్టపర్తి నియోజకవర్గంలో దాదాపు వెయ్యి డెబ్బై ఆరు మందికి ఈ పదహైదు వేలు ఈ ఆటో డ్రైవర్ సేవలో స్కీమ్ కింద అందజేస్తున్నారు దాదాపు కోటి అరవై ఒక్క లక్ష రూపాయలు జమ అవుతుంది